హలో ఫ్రెండ్స్, కొడుకు అల్లుడు బిడ్డే కేసీఆర్ను ముంచుతారు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి చెప్తున్నారు. తమ ప్రభుత్వానికి అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు అని సీఎం రేవంత్ రెడ్డి దేవరకొండ సభలో చెప్పారు. పేదలకు ఇల్లు ఇవ్వాలని కేసీఆర్ రెండు వేల కోట్లతో గడి కట్టుకున్నారు. ఆ పదేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండుంటే ఇరవై రెండు లక్షలు ఇల్లు వచ్చేది. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన చోటు మేం ఓటు అడుగుతాము. డబుల్ బెడ్రూమ్ రూములు ఇచ్చిన చోటు కేసీఆర్ ఓట్లు అడగాలి. అల్లుడు కొడుకు బిడ్డ ఆయనను ముంచుతారు. బీఆర్ఎస్ను కేటీఆర్ బొందపెడతారు అని పేర్కొన్నారు.
తెల్లారినట్టు అయ్యా నువ్వు వండుకోలే ఉండు, ఊరికి తెల్లారాల్సిన పని లేదు. ఊరు ఎట్లా తెల్లారాలనో ఊర్లో ఎట్లా అభివృద్ధి చేయాలనో మాకు తెలుసు. నిన్న సర్పంచ్లతో కూర్చున్నాడు, మనకు మంచి రోజులు వస్తాయని. ఇద్దరు సర్పంచ్లను పిలుచుకున్నాడు, నలుగురు వార్డు మెంబర్లను పిలుచుకున్నాడు. నిజంగానే ఆయన పరిస్థితి చూస్తే దీనావస్థ. పాపం ఒకప్పుడు బాగానే బతికినోడు. ఎట్లుండే ఒకప్పుడు ఎంపీలు మంత్రులు, మహమూద్ అలీ పోతే ఈటల రాజేందర్ పోతే మంత్రులను కూడా గేట్ కాడు ఉన్న హోంగార్డులు మెడల మీద కొట్టి బయటకు పంపించారు. మంత్రులు పోతే కూడా కలిసేటోడు కాదు కేసీఆర్. నిన్న చూస్తే సర్పంచ్ని నలుగురు వార్డు మెంబర్లను కూర్చొని అయ్యా బిడ్డ మనకు మంచి రోజులు వస్తాయని. ఆయనను చూస్తే నాకు సామెత గుర్తొచ్చింది, మూలుగుడేమో మున్పటోలేనేమో మందేమో ఎప్పటోలేనే అని. వెనకటి పెద్దోళ్ళు చెప్పారు, ఏదైనా పని చెప్తేనేమో మూలిగేటోడంట, మందు ఉన్నది రా దావత్ అంటే నాకు నాకు కావాల్సిందే, నాకు ఆపు కావాలి ఫుల్ కావాలని మూడుగుడేమో మున్పటోలేనే మందేమో ఎప్పటోలేనే అని నిన్న ఆయన మంచి రోజులు వస్తాయంటున్నాడు. మంచి రోజులు నగాదు నాయన, నీకు అవకాశం వస్తే ముంచే రోజులు వస్తాయి. నువ్వు నీ కొడుకు నీ అల్లుడు నీ బిడ్డ కలిసి నాలుగు దిక్కుల తెలంగాణ రాష్ట్రాన్ని పీక్క తిన్నారు, దోసుక తిన్నారు. ఇంకా కూడా మీ ఆకలి తీరలేదా? నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల్ని మీరు నలుగురు కలిసి పీక్క తిని ఈరోజు తెలంగాణను అప్పుల పాలు చేసి ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేసినా ఇంకా మీ ఆశ చావలేదు, మీ ఆకలి తీరలేదంటే ఇక దేవుడు ఒక్కడే మీ వాళ్ళు శిక్షించేటోడు. ప్రజలు శిక్షించారు. ఆలోచన చేయండి చంద్రశేఖరరావు గారు. అసెంబ్లీ ఎన్నికలప్పుడు నీ అధికారం పోగొట్టారు, పార్లమెంటు ఎన్నికలప్పుడు నీకు గుండు సున్నా ఇచ్చారు, ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు నీకు నిలబడడానికి అభ్యర్థి దొరకలే. మొన్న జూబ్లీహిల్స్లో రెఫరెండం అంటే బోడబండ కాడ బండకేసి బాది బొంద పెట్టిర్రు. మాకెవ్వడు అక్కర్లేదు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మా దిక్కుంటే నీ పక్కనే నీ కొడుకుంటే చాలు, నీ పార్టీని బొంద పెట్టనీకే. నీకెవ్వడు అక్కర్లేదు, నీ కొడుకే గుది బండ, ఆ బండ ఉన్నంతసేపు నీ పార్టీని బొంద పెడతారు. ఇక మంచి రోజులు ఎట్లకెళ్ళి వస్తాయి కేసీఆర్? తెలంగాణ ప్రజలకు మంచి రోజులు వచ్చినాయి. తెలంగాణ ప్రజలకు ఇరవై నాలుగు గంటలు విద్యుత్ వచ్చింది.